ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బ్రహ్మబాబా జ్ఞానంలో ఎలా నిమగ్నమై అతీంద్రియ సుఖాన్ని అనుభవించారన్నది తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ విషయాల గురించి ఇంకా మనము తెలుసుకుందాము. బాబా ఎన్నో ఉత్తరాలను రాయడమే కాక జ్ఞానాన్ని వినాలన్న ఉత్సుకత చూపించిన వారికి జ్ఞానాన్ని కూడా వినిపించేవారు. అంతేకాక శివ బాబా వినిపించే జ్ఞాన బోధనలు స్వయంలో ధారణ చేసుకోవడానికి, ఆత్మను సంపూర్ణ పావనంగా చేసుకోవడానికి బాబా కూడా ఎంతో పురుషార్థం చేసేవారు. బాబా లౌకిక కుమార్తె నిర్మల శాంతి దాది గారు కాశ్మీర్లో ఉన్న సమయంలో జరిగిన సంఘటనను వివరిస్తూ ఆ సమయంలో వారు కలిగిన దివ్య అనుభూతిని కూడా ఈ విధంగా వివరించారు శాంతి గారు. అయితే నేను బాబాతో అమరనాథ్కు వెళ్ళాను. మేము గుర్రపుపై స్వారీ చేస్తున్నాము. మేము ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక పెద్ద తుఫాను వచ్చింది. చాలామంది ప్రయాణం చేయకుండా వెనదిరిగారు. కానీ బాబా మాత్రం మనం మన గమ్యాన్ని చేరుకోవాలి అంటూ ముందుకు సాగారు. జడివాన, గాలి దుమారులు ఉన్నప్పటికీ బాబా మాత్రం తమ సంకల్పంలో దృఢంగా ఉన్నారు. బాబా ఎప్పుడు సాహసంతోనే ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ భయపడేవారే కాదు. ఎప్పుడు వారిలో కలవరపాటు చూడలేదు. చివరకు మేము అమరనాథ్ చేరుకున్నాము. బాబా చాలా సాధారణ వస్త్రాల్లోనే ఉన్నారు. కానీ అక్కడ యాత్రికులు వారిని ఒక గొప్ప మహారాజుగా భావించేవారు. ఎందుకంటే బాబా హావభావాలు ఎంతో రాజరికంగా ఉండేవి. అక్కడ పూజారులను మంచులింగం ఎలా ఉద్భవించిందని బాబా అడిగారు. ముందు వారు చెప్పడానికి సంకోచించినా కానీ దాదాను ఒక రాజుగా భావించిన వారు మొత్తం వివరించారు. గుహలలోని రాళ్ళ నుండి వచ్చే చల్లటి నీరు చుక్క చుక్క ఎలా కింద పడుతుంది, ఆ ప్రతి చుక్క మంచిగా ఎలా మారుతుంది అని పూర్తిగా వివరించారు. ఈ శివలింగం తయారవడం అద్భుతమైతే స్వయంగా శివుడే గుప్త రూపంలో దాత శరీరంలోకి రావడం ఇంకెంత అద్భుతం కదా. అక్కడ సింధు హైదరాబాద్లో బాబా లేకున్నా కానీ బాబా ఇంట్లో ప్రతిరోజు సత్సంగం జరిగేది. జ్ఞానం ఎంతో ప్రభావశాలిగా ప్రపంచంలోని అన్ని సిద్ధాంతాలు, మతాలు సారాన్ని తెలియజేస్తూ మంచిని మనిషిలో పెంపొందించడానికి అవసరమైన శక్తిని ఇచ్చేదిగా ఉన్న కారణంగా జ్ఞానాన్ని విన్న ప్రతి ఒక్కరిలో ఏదో పరివర్తన కొనసాగేది.
అతి కొద్ది సమయంలోనే శివబాబా సందేశం సమాజంలో పూర్తిగా వ్యాపించింది. కొద్ది సమయంలోనే. అయితే సత్సంగానికి వచ్చి ప్రతి ఒక్కరి జీవితాలలో పరివర్తన గడపసాగింది. అశుద్ధ ఆహారపు అలవాట్లను వదిలి సున్నిత స్వభావ సోమరితనాన్ని, ఒకరిపై ఆధారపై బతకడాన్ని, కామ వికారాన్ని, పదవికాంక్షను విడిచారు. జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వారు తమ ప్రస్తుత కర్మలతో రాబోయే భవిష్య 21 జన్మలకు పుణ్యాన్ని జమ చేసుకుంటున్నామని అర్థం చేసుకున్నారు. ఈ ఒక్క జన్మకు అవసరమైన ధనాన్ని సంపాదించడమే జీవిత పరమార్థం కాదు. భవిష్య 21 జన్మల వరకు ఎంతో పవిత్రమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకోవడం ఎంతో ముఖ్యమైన అర్థం చేసుకున్నారు. కేవలం వికారాలను త్యాగం చేయడం వలన వారి భవిష్య జన్మలు సుఖవంతంగా ఉంటాయి. ఇంతటి మంచి అవకాశాన్ని ఎవరు జాడు వీడుకుంటారు? కేవలం వికారాలు వదలడం వలన జన్మ జన్మలకి మీకు సుఖవంతమైన జన్మలు వస్తాయంటే ఇలాంటి అవకాశాన్ని ఎవరు వదులుకుంటారు? ఈ ఒక్క జన్మలో వికారాలు జయించడం వలన. ఓం శాంతి.